మన Varahi Silks grand festive celebrations ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, చాలా మందిని చూస్తుంటాం. మార్నింగ్ అట్లా వాకింగ్‌కు అట్లా వెళ్ళి వచ్చేటప్పుడు రిటర్న్‌లో పువ్వులు తెంపుకొని రావడము. అంటే ఎక్కడ చెట్టు పూల చెట్టు కనిపిస్తే అక్కడ పూలు వీళ్ళు కోసుకొని రావడము.
హ్మ్.
ఈవినింగ్ అట్లా బయటికి వాక్‌కెళ్ళినా కూడా పూలు ఎక్కడ కనిపించినా తీసుకొని రావడం. పొద్దున పూజకు అవుతాయి అని చెప్పి. ఒకవేళ వీధిలో ఉన్న చెట్ల వరకైతే ఓకేనేమో గానీ, ఇంట్లో ఉన్న చెట్లకు కూడా అడగకుండానే ఆ గోడ మీద చేతులు పెట్టి కోసుకొని రావటము. అవి తీసుకొచ్చి ఇంట్లో పూజ రూమ్‌లో దేవతా విగ్రహాలకు, ఫోటోలకు పెట్టి పూజ చేయటం.
హ్మ్. <clears throat>
ఈ విధానం అంతా చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాం.
అవునండి. అవును.
అంటే పువ్వులు లేకుండా అసలు పూజ చెయ్యొద్దా? చేసినా పర్వాలేదేమో, ఇలా దొంగతనంగా పూలు తెచ్చి పూజ చేయొద్దేమో అని నా ఉద్దేశం.
హ్మ్.
ఏమంటారండి దాని గురించి?
హుహుహు. అంటే యాక్చువల్‌గా నేను మన స్టూడియోలో చెప్పాను లేదో, ఒక ఇది ఉంటుంది.
<coughs>
ఒక స్టోరీ ఉంటుంది దీని మీద.
ఆ!
అదేంటంటే మనం ఏది తీసుకున్నా దానికంటూ ఒక కర్మ సంబంధంగా దాన్ని మళ్ళీ చెల్లించాల్సి వస్తూ ఉంటుంది.
హ్మ్.
ఖచ్చితంగా అందులో డౌట్ ఏం లేదు. అందులో ఒకసారి ఒక సాధువు గారు ఆయన ఏంటంటే ఇది ఇంకా ఆఖరి జన్మగా చేసుకోవాలి, కంప్లీట్గా ఇంకా నేను ఈ జన్మతో నా కంప్లీట్ అవ్వాలని సాధనా మార్గంలో ఉంటాడు ఆయన.
హ్మ్. హ్మ్. ఆ!
నేను కంప్లీట్ సాధన, పొద్దున లేచామా, జపం చేసుకున్నామా, మళ్ళీ నదీ తీరంకి వెళ్ళామా, అక్కడ జపం చేసుకున్నామా, ఇంటికి వచ్చామా, ఇంక ఇదే పని.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే జపం ద్వారా ఆయన జన్మని కంప్లీట్ చేసుకోవాలని.
ఆహాహా!
అలా ఉన్న క్రమంలో ఒక అతను అతన్ని కలిసి ఎలాగైనా మాట్లాడాలని కాదు, ఒక ఆవిడ కలిసి మాట్లాడాలని ట్రై చేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ అసలు ఎటు చూడ్డు, పోతాడు, జపం చేసుకుంటాడు, నదికి వెళ్ళి వస్తాడు, మళ్ళీ ఆశ్రమంకి వస్తాడు, మళ్ళీ వెళ్తాడు, ఇదే ఇదే తిరుగుతుంటాడు.
ఆ! హ్మ్. హ్మ్.
ఇతను ఏంటి ఒక్కసారి కూడా కనీసం చూడడు, పలకరించడు, మనం ఏదైనా అడుగుదామంటే ఈయన కనీసం చూడడు ఏంటని అనుకుంటుంటుంది ఆవిడ.
హ్మ్. ఆహా!
అంతట్లో ఈమె కొన్ని రోజులు అలా వెయిట్ చేస్తూ ఉండగా పక్కన ఇంకొక అతను వచ్చి నిలబడతాడు, సేమ్ ఈమెలాగే.
హ్మ్.
నువ్వు దేనికి వచ్చావంటే ఇట్లా నేను స్వామివారిని కలవాలి, దేనికి ఏంటి కారణము అంటే నాకు సంతానం లేదు, సంతానం కోసం ఏదైనా మార్గం చెప్తారేమో, ఇతనికి సంతానం లేదా నేను ఒక మార్గం చెప్తాను, అది చేస్తే నీకు సంతానం కలుగుతుంది అంటది ఈమె.
హ్మ్. ఓకే. హ్మ్.
అవునా, ఏమిటది అంటే ఇప్పుడు జనవరి ఫిబ్రవరి మాసాలు అనుకోండి, ఎండాకాలం వస్తుంది.
హ్మ్. అవును.
ఆ ఎండాకాలం వచ్చినప్పుడు నువ్వేం చేస్తావంటే మంచి వేసవిలో మధ్యాహ్నం పూట నేను ఒక రోజు చెప్తా, ఆ రోజు చక్కగా మంచి కొత్త చెప్పులు తీసుకెళ్ళి అక్కడ పెట్టు.
హ్మ్. ఆ!
ఏమవుతుంది, ఆయన చెప్పులు వేసుకుని వస్తూ ఉంటాడు.
ఆ!
కాలుతూ ఉంటే చెప్పులు కనిపిస్తే మనం ఏం చేస్తాం, వెంటనే వేసుకుంటాం.
వేసుకుంటాం. అవును.
ఏదో కొత్త చెప్పులు ఉన్నాయి, ఎవరు కావాలో అర్థమైంది, వేసుకున్నాడు. వేసుకొని ఎవరు ఇవి ఎవరు పెట్టారు ఇక్కడ అని అడుగుతాడు.
హ్మ్. ఆ!
ఎవరు చెప్పరు. అలాగే చేయమని చెప్తుంది ఈమె.
ఆహా!
సేమ్ అలాగే చేస్తాడు, ఎవరు చెప్పరు. ఆయన వేసుకొని ఆశ్రమంకి వచ్చేస్తాడు. వాళ్ళ శిష్యుడు బృందాన్ని పిలిచి చెప్తాడు, అరే ఇక్కడ ఎవరు చెప్పులు పెట్టారు, నాకు కాలు కాలిపోతుంది, తట్టుకోలేక వేసుకున్నాను, మీరు వెళ్ళి ఈ చెప్పులు ఎవరివి అంటే ఈ చెప్పులు ఎవరు కుట్టే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళని అడుగు, కొత్త చెప్పులు ఎవరు వాడినవి కావు, వాళ్ళని అడిగి వాళ్ళకి ఇంతకి ఇంకా 4 రెట్లు పైసలు ఇచ్చేసి రాండి పంపిస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు వెళ్ళి ఆ ఊర్లో మొత్తం అడిగితే ఎవరు నావి కాదు నాకు కాదంటారు. ఇతను కూడా అడుగుతారు కానీ నాకు కాదని చెప్తాడు. ఎందుకంటే ఈమె చెప్పింది ఆల్రెడీ, అడిగితే నువ్వు కాదని చెప్పేసి, నువ్వు కాదని చెప్పేసి అని.
అదే. హ్మ్.
సరే, ఈయనకేమో ఈయనకు అర్థమైపోయింది. ఎందుకంటే ఎవరిదైనా చెప్పులు తీసుకుంటే వాళ్ళ ఇంట్లో సంతానంగా పోయి పుడతాం.
ఓహ్!
మీకు ఎందుకు చెప్పాను ఈ మాట అంటే, పువ్వులు కోసేసుకుంటున్నాము, మనం రుణపడి ఉంటుంటాం అక్కడ,
అవును. <chuckles> మరి ఇట్లా పువ్వులు తెచ్చుకున్న వాళ్ళు ఏ రకంగా వాళ్ళ ఇంట్లో?
రుణపడతారు రుణపడతారు రుణపడతారు.
ఆహా!
అయితే తెచ్చుకున్నాను ఎలాగైనా ఆయన ధ్యానంలో వెళ్ళి చూస్తాడు, అసలు ఎవరు పెట్టారు ఈ చెప్పులు తెలుసుకుందామని.
హ్మ్.
ఫలానా వ్యక్తి పెట్టాడని అర్థమైపోద్ది. ఇంకా నాకు కర్మ అంటుకుంది, ఏం చేయాలి, కంపల్సరీ పుట్టాలి పోయి ఇంకక్కడ పుట్టి ఆ కర్మని కంప్లీట్ చేసుకొని రావాలి.
హ్మ్. హ్మ్. ఆ!
అప్పుడు ఏం చేస్తాడు ఈయన, ఓ శిష్యుడిని పిలిచి, అరే నేను లోపల ధ్యానంలో ఉంటా, ధ్యానంలో నేను ఒక యోగ మార్గంలో వెళ్ళి పుట్టి మళ్ళీ వస్తాను, నువ్వేం చేస్తావంటే బయట తాళం వేసేసుకొని ఎవరైనా అడిగితే గురుగారు హిమాలయాలకు వెళ్ళిపోయాడని చెప్పాను, నీకు అసత్య దోషం ఏమీ రాదు, నేనే చెప్తున్నాగా చెప్పని అంటే సరేనా
హ్మ్. ఆ! హ్మ్. ఆ! అంటే అట్లా గురువు చెప్పిన పని అయితే అబద్ధమైన దోషం ఉండదా?
అంటే అతను ఏదో కామ్యం అంటే వేరే వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టడం కోసం కాదు కదా, ఆయన జన్మని సార్థకం చేసుకోవడం కోసమే కదా.
ఆహా! ఓకే.
కాబట్టి అసత్య దోషం రాదు కాబట్టి దీనివల్ల ఎవరికి నష్టం లేదు కాబట్టి నువ్వు చెప్పమని చెప్తావు. సరే ఆయన బయట అట్లాగే తాళం వేసుకుని కూర్చుంటాడు.
హ్మ్.
ఈయన ఒక యోగ మార్గంలో వాళ్ళ భార్య దీంట్లో వెళ్ళిపోతాడు.
హ్మ్.
వెంటనే ప్రెగ్నెన్సీ వచ్చింది. అతను అబ్బా ఆనందపడిపోతాడు. ఎవరు ఆ చెప్పులు అతను.
చెప్పులు కుట్టే అతను. ఆ!
ఆమె పోయి చెప్తాడు, ఇక ఇది అయింది మా భార్య నిజంగానే అయితే, అవునా అయితే మన ఇద్దరం ఫస్ట్ ఆయన ఆశ్రమానికి పోదాం పదంటది.
హ్మ్.
ఆయన ఏం చేస్తాడో తెలియాలి కదా అసలు ఫస్ట్.
అవును. <chuckles>
పోతే బయట శిష్యుడు కూర్చుంటాడు. ఏరంటే హిమాలయాల్లో వేరే గురుగారు లేరని చెప్తాడు.
హ్మ్.
అవునా అదేంటి మరి ఆయన అక్కడ పోతే ఇక్కడ ఎవరు పుట్టారని వీళ్ళకి అర్థం కాదు, ఇక్కడ ఎవరు కడుపులోకి వచ్చారని, ప్రెగ్నెన్సీ అయిందని.
హ్మ్. అదే.
మళ్ళీ కొన్ని రోజులకి అబ్బాయి పుడతాడు. ఆమె పుట్టినప్పుడు పోయి పుడతాడు కానీ ఏమి తినడు, ఏమి తీసుకోడు.
ఆ! ఆ!
ఎందుకంటే అక్కడ ఏం తింటే మళ్ళీ ఇంకొక కర్మ, మళ్ళీ రుణపడతాం కదా.
అంటే ఈయనే పుట్టాడు.
ఈయనే పుట్టాడు, ఎందుకంటే ఈయన యోగ మార్గంలో వెళ్ళిపోయాడు, ఇక్కడే కూర్చొని ఆత్మని తీసుకెళ్ళి అక్కడ ప్రవేశపెట్టాడు.
<clears throat> హ్మ్.
ఈయనే పుట్టాడు కానీ ఏమి తీసుకోడు. ఎందుకు తీసుకోడు అంటే అక్కడ ఏదైనా తింటే మళ్ళీ అది రుణం ఏర్పడుతుంది, మళ్ళీ నేను పుట్టాలి, మళ్ళీ కర్మలు తీర్చుకుంటూ ఉండాలి.
<chuckles>
నా అతని సాధనే ఈ జన్మ కంప్లీట్ చేసుకోవాలని.
ఓకే. ఓకే.
ఏమి తినట్లేదు ఏంటని మళ్ళీ ఆమె పోయి చెప్తాడు. ఆమె వస్తుంది, వచ్చి సంస్కృతంలో అడుగుతుంది, నేనే చేశాను అంటే ఆయన సంస్కృతంలో అంత చిన్నపిల్లవాడు సమాధానం చెప్తుంటాడు.
హ్మ్. హ్మ్.
నాకు తెలుసులే, నేను యోగందాలో చూశానులే అంటే, అయ్యో క్షమించండి స్వామి, ఇప్పుడు ఏం చేయాలి అంటే, ఆవు పాలు తీసుకురా, ఆవు పాలకి నీకు రుణం ఉండదు.
ఆ! రుణం ఉండదు.
అందుకే పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు ఆవు పాలు మాత్రమే తీసుకుంటారు, గమనించండి.
ఓహో! ఆహా!
<laughs> ఆవు పాలు తీసుకుని ఆవు పాలతోనే పెరుగుతాడు ఆ పిల్లవాడు.
ఆ!
పెరిగిన తర్వాత అతనికి ఆ చెప్పులు కుట్టే అతనికి ఇంకొక డ్యూటీ కూడా ఉంటుంది రాత్రప్పుడు అప్పుడప్పుడు మారుతూ. ఎలా అంటే మనం చూడండి పారా హుషారు అన్నట్టుగానే ఏదో డప్పు కొట్టుకుంటూ రాత్రిపూట తిరుగుతూ ఉంటారు దొంగలు పడకుండా ఉండడం కోసం.
ఓకే. ఆ!
ఒకరోజు ఏమవుతుంది, ఆయన యొక్క ఆ గూర్ఖాలాగా ఆయన అంటే పాతకాలంలో డప్పు కొట్టుకుంటూ తిరిగేవారు.
గూర్ఖా లాగా. ఆ! ఓకే.
ఆయన ఫ్రెండ్ పిల్లల పెళ్ళికి వెళ్ళాల్సి వచ్చి, అయ్యో ఎట్లాగ ఇప్పుడు ఇవాళ నాది డ్యూటీ పడింది ఎట్లాగంటే, వాళ్ళ భార్య అంటది, ఎందుకు మన అబ్బాయి ఉన్నాడు కదా, ఈ అబ్బాయి చేస్తాడులేండి మీరు వెళ్ళరండి అంటే సరే చేస్తా అంటాడు.
హ్మ్.
డప్పు కొట్టుకుంటూ నార్మల్గా అయితే ఏదో అరుచుకుంటూ ఏదో చేసుకుంటూ తిరుగుతారు, వాళ్ళకంత జ్ఞానం ఉండదు. కానీ తను బ్రహ్మజ్ఞానం చెప్తూ తిరుగుతూ ఉంటాడు రోడ్ల మీద.
ఓహో!
ఇది రాజు వింటాడు, ఏం రాదు ఏంటి అసలు ఇంత ఏజ్లో అసలు ఎవరు అసలు ఇంత బ్రహ్మజ్ఞానాన్ని చెప్తున్నాడు, ఇంత సూత్రాలు చెప్తున్నాడు, ఇంత చెప్తున్నాడు ఎవరని పొద్దునే పిలిపిస్తాడు.
ఇంత ఏజ్‌లో. ఆ! హ్మ్. హ్మ్.
తండ్రి వణికిపోతాడు, అరే ఏం చేసావురా రాత్రి నువ్వు, ఈ రాజు మనల్ని పిలుస్తున్నాడు <laughs> అంటే, ఏం లేదు నాన్న నేను నార్మల్గానే తిరిగాను అంటాడు.
హ్మ్. <chuckles>
అంటే లేదు ఇద్దరు వెళ్తారు.
ఆ!
వెళ్ళాక ఎవరు రాత్రి తిరిగిందంటే నువ్వా అని అంటే అప్పుడు సంస్కృతంలో చెప్తాడు, రాజు సంస్కృతం వస్తుంది, ఇట్లా ఇట్లా నేను ఫలానా సాధువుని, ఈయన సంతానం కోసం ఈ పని చేశారు, నేను ఇలా కర్మ తీర్చుకోవడానికి పుట్టాను, మరి నువ్వు ఎట్లా తీర్చుకుంటావు అంటే, ఇప్పుడు నువ్వు పిలిచావుగా, రాజు పిలిచాక ఊరికనే పంపించావుగా, ఏదో ఒకటి ఇచ్చే పంపిస్తారు కాబట్టి మీరు ఏదో ఒక ఇస్తారు, దాన్ని నేను ఆయనకి ఇచ్చేస్తా, ఇస్తే నా కర్మ తొలగిపోద్ది.
హ్మ్. హ్మ్. ఇస్తారు. హ్మ్. హ్మ్. రుణం తీరిపోతుంది. హ్మ్.
అయితే ఆడామె ఏం చెప్తుందంటే అతనికి, నువ్వు ఆయన చేత్తో ఏం తీసుకో,
ఎవరు రాజు చేతో? ఆ!
రాజుతో కాదు, ఆ పిల్లవాడి దగ్గర నుంచి ఏమి తీసుకోకని చెప్తుంది.
తండ్రి చేతనా?
ఆ లేడీ ఉంటుంది కదా,
ఇంత మాయల మరాఠీ చేష్టలు చేస్తుందా అక్కడ?
తీసుకుంటే రుణం తీరిపోద్ది అని చెప్తుంది.
ఆ!
తీసుకొని ఇస్తుంటే తీసుకోడు అతను, చెప్పేసింది కదా ఆమె.
హ్మ్. హ్మ్. అవును.
కానీ తను రోజు శివలింగాలు చేసుకుని శివుడు ఆరాధన చేయడము, గొర్రెలు తీసుకుని వెళ్ళినప్పుడు ఇవన్నీ చేస్తుంటాడు.
ఆ! ఆహా!
ఒకరోజు సడన్గా అగ్ని మొత్తం ఆ ఊరు ఊరంతా తగలబడుతుంటుంది. అప్పుడు అగ్నికి అన్ని సామాన్లన్నీ బయట ఇచ్చేసేయాలి కదా. ఇలా అందించేటప్పుడు ఏం చేస్తాడంటే పిల్లవాడు ఆ డబ్బును మూతను ఆయన చేతికి ఇస్తాడు. ఇచ్చేసి లోపలికి వెళ్ళగానే అది పడిపోద్ది.
ఓహ్!
అంటే అక్కడికి అతని జన్మ కంప్లీట్ అయిపోయి మళ్ళీ ఇక్కడ ఆశ్రమంలోకి వచ్చేస్తాడు.
అంటే ఏ రూపంలో ఇచ్చినా కూడా అది ఏ పరిస్థితుల్లో ఇచ్చినా రుణం అక్కడికి తీరిపోతుంది, రుణం ముడిపడుతుంది.
ముడిపడుతుంది. ఇక్కడ నేను విషయం ఎందుకు చెప్పానంటే, మనుషుల నుంచి తీసుకునేది ఖచ్చితంగా మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ జన్మలెత్తి వాళ్ళ రుణాలు తీర్చుకోవాలి, తప్పదు. మరి ఇది దేవతకి ఇస్తున్నాంగా అంటే మీరు ఎవరి ఇంటి నుంచి అయితే తెంపుకొని వెళ్ళారో చెప్పకుండా ఈ పుణ్యం అంతా ఇంటి వాళ్ళకి వెళ్ళిపోద్ది. ఎందుకంటే వాళ్ళ చెట్టుకున్న పువ్వులు కదా.
అవును,
మీకేమీ రాదు.
ఓకే, సరే, ఇప్పుడు పుణ్యం అయితే రాదు సరే, మనకు తెంపిన వాళ్ళకి దోషం ఏమైనా వస్తుందంటారా?
వాళ్ళకి చెప్పకుండా తీసుకున్నందుకు దోషమేగా. వాళ్ళకి చెప్పి తీసుకుంటే వేరు, ఏమంటే నేను పలానా ఇంత ఏదో పే చేస్తాను, లేకపోతే తెలిసిన వాళ్ళు ఏ తీసుకెళ్ళండి అంటారు, అప్పుడేం కాదు. కానీ అలా ఇచ్చినా వాళ్ళకు కూడా కొంత పుణ్యం వెళ్తుంది, ఎందుకంటే వాళ్ళు ఇంట్లో ఉంది చెట్టు కదా.
అదే
అట్లా
ఏ పని చేసినా చాలా వెనక ముందు ఆలోచించి చెయ్యొచ్చా లేదా?
అందుకే అంత తొందరగా ఎక్కడ పడితే అక్కడ తినరు చాలా మంది.
అవును,
ఇప్పుడు మనం కామన్గా సత్రాల్లో వాటిలో పెడుతుంటారు చూసారా, అక్కడ కూడా మనకు లాస్ట్లో మనకు అక్కడ ఫండ్ రాసేది ఉంటుంది, ఎంతో కొంత ఇచ్చేది కంపల్సరీ ఇచ్చేసి రావాలి మనం.
ఓకే, మరి ఇప్పుడు సరే, అంటే అక్కడ సేవల దగ్గర అంటే ఫండ్స్ వాళ్ళు పెడతారు, చేసి వస్తాము.
తినకూడదు. <laughs>
ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు అతిథి దేవోభవ అని చెప్పి అతిథికి మర్యాద, మరి మనం అక్కడ వెళ్ళి తినకపోతే వాళ్ళకి అతిథి మర్యాద చేసిన ఫలితం ఎక్కడ ఉంటుంది?
అతిథి మర్యాద. అతిథిగా మీరు అవతల వాళ్ళు పిలిచి మర్యాదగా పెట్టింది వేరు, అతిథి మర్యాద వేరు. అందుకే చూడండి, మనం ఏదైనా అతిథి ఇంటికి వెళ్ళినప్పుడు ఉత్తి చేతులతో వెళ్ళకూడదు అంటారు. ఎందుకంటారు? ఈ రూపంలో మీకు రుణం ఎక్స్చేంజ్ అయిపోతుంది, పళ్ళు ఏవో తీసుకెళ్ళాలంటారు. ఎందుకంటారు? ఉత్తి చేతులతో ఉప్పుకుని పోకూడదు. అందుకే ఎవరైనా ఇంటికి పోయినప్పుడు ఏదో పళ్ళు ఏదో ఒకటి తీసుకుపోవాలి, స్వీట్ డబ్బానే ఏదో ఒకటి, అప్పుడు అది బ్యాలెన్స్ అవుతుంది.
ఇప్పుడు ఎలాగో మనకు టాపిక్ వచ్చింది పువ్వులది కాబట్టి, ఒకవేళ పువ్వులు పెట్టకుండా పూజ చేస్తే ఫలితం ఉండదా? ఆ పూజ ఫలించదా?
అంటే ఒకటండి, ఇక్కడ మీరు పుష్పము, గంధము, ధూపము, దీపము, నైవేద్యం, ఇవన్నీ కూడా పంచభూతాలతో సంబంధం. ఇప్పుడు గంధము వల్ల భూమి, భూతత్వం, లం పృథ్వీతత్వాత్మనే గంధం పరికల్పయామి, ఆకాశతత్వాత్మనే వాయుతత్వాత్మ, ఆకాశతత్వానికి పువ్వులు, వాయుతత్వానికి ధూపం, అగ్నితత్వానికి ఇది, ఇట్లా అంటే ఏంటి ఆ తత్వ సంబంధంగా మనం పూజించడం. లేని పక్షంలో అక్షింతలే పెట్టి మనం చేయొచ్చు, తప్పేం కాదు. లేవు మనకు కుదరలేదు, ఆ రోజు పువ్వులు దొరకలేదు, తప్పేం కాదు. మీ భక్తి ప్రధానం అన్నిటికంటే కూడా.
ఓకే, ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.